డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయ 10 ఎకరాల స్థలాన్ని Jawaharlal Nehru architecture and fine arts విశ్వవిద్యాలయానికి కేటాయించొద్దని అంబేద్కర్ వర్సిటీ పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులు పరిపాలన భవనం ముందు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. భూ కేటాయింపు ఆలోచనను వెంటనే ఉపసంహరించుకోవాలంటూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఉన్నత విద్యా వ్యాప్తిలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు, మహిళలకు తక్కువ ఫీజులతో ఉన్నత విద్యను అందిస్తున్న విశ్వవిద్యాలయ భూమిని వేరే విశ్వవిద్యాలయానికి కేటాయించడాన్ని ఆ అసోసియేషన్ తీవ్రంగా ఖండించింది. గురువారం మధ్యాహ్న భోజన విరామ సమయంలో పూర్వ విద్యార్థుల సమైక్య అధ్యక్షులు శాఖ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు.
భూమిలో ఉంది అంటే మొత్తం కలిస్తే కూడా ఇప్పుడు 30-32 ఎకరాల కన్నా ఎక్కువ లేదు. అందులో 10 ఎకరాలు మాసబ్ ట్యాంక్ లో ఉన్న ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీకి కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది, ఒక లెటర్ పంపించింది. అందుకు నిరసనగా మా యూనివర్సిటీ ల్యాండ్ని భవిష్యత్ కార్యక్రమాల కోసము విద్యార్థులు డెవలప్ చేయడానికి మా విశ్వవిద్యాలయానికి అవసరం ఉంది కాబట్టి మేము స్థలం ఇవ్వము అని మనం ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తా ఉన్నాం వివిధ మాధ్యమాల ద్వారా. అంటే ఈ లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్స్ ఒకటి వరకు అయితే ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ప్రభుత్వంలో ఉన్న అధికారులు, ప్రభుత్వంలో ఉన్న అన్ని స్థాయిల నిర్ణయాలు చేసే స్థాయిలో ఉన్న వాళ్ళందరినీ కూడా పర్సనల్గా కలిసి మీ నిర్ణయం తప్పు, మా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి ఎందుకు భూమి కావాలి, చిన్న రెండే రెండు నిమిషాలు చెప్తాను.